భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగము, శ్లోకము సంఖ్య 39. ఈ శ్లోకాన్ని మనం చెప్పుకోవడానికి ముందు కాస్త ముచ్చటించుకుందాం. రామాయణ పాత్రలు, భారత పాత్రలు అలానే పెద్దవారు ప్రొఫెసర్ కొత్త సచ్చిదానందమూర్తి గారు తన భగవద్గీత the song celestial దానికి వ్యాఖ్యానం రాస్తూ ఈ శ్లోకానికి కింద ఒక మాట డాక్టర్ శామ్యూల్ జాన్సన్ అన్న ఒక మాట, జాన్సన్ ఆయన లెక్చర్స్ ఒక మాట కూడా ఆయన ఉటంకిస్తారు, ఒక వాక్యం. The desires of man increase with his acquisitions. Acquisitions మనిషి వస్తూ ఉన్న కొద్దీ, తను కూడబెట్టుకుంటూ ఉన్న కొద్దీ వాడి కోరికలన్నీ పెరుగుతూ ఉంటాయి. వాడి ఎక్విజిషన్స్ ఎక్కువైతున్న కొద్దీ వాడి కోరికలు పెరుగుతూ ఉంటాయట. అంతలేని కోరికలకు తృప్తి ఎట్లా కలుగుతుంది? కాబట్టి ఈ మాటను ఈ శ్లోకం కింద ఉటంకిస్తారు. సరే, వారు అది చెప్పారు. మనం రామాయణ భారత పాత్రల్లో తీసుకుంటే రావణాసురుడు అమితమైన కామం ప్లస్ విపరీతమైన అహంకారం, ఈ రెండూ కలిసి వాడి వినాశనానికి దారితీసినాయి. ఆయన వేదవేత్త, వేదవేదాంగవేత్త, శివభక్తుడు, మహాపండితుడు. కానీ సీతాపహరణ రూపంలోని కామం ఆయన జ్ఞానాన్ని పూర్తిగా కప్పేసి, రాముడి పరాక్రమం తెలిసినా ఏవీ కూడా పట్టించుకోలేకుండా అట్లా జ్ఞానాన్ని కప్పివేశాయన్నమాట. ఆ కామం అనేటువంటిది దాన్ని పూర్తిగా కప్పేసింది. జ్ఞానం ఉన్నా కామం ఉంటే అది పనికిరానిది అవుతుంది. ఇక కైకేయి విషయానికి వస్తే మాతృప్రేమ, అధికారం మీద ఆశ, ఈ రెండింటిలో రాముని పెంచింది ఆవిడే తన చేతుల మీద. కౌసల్య దగ్గర కంటే కూడా మాత కైకేయి దగ్గరే రామచంద్రుడు ఎక్కువగా పెరిగాడు. అయినా నా కొడుకు అనేటువంటి ఒక భావనతోటి, అధికారం మీద ఆశతోటి ఆవిడ పతనం అయిపోయింది. మొట్టమొదట ధర్మశీలురాలే, కానీ సింహాసనం మీద ఆశ ఆమె వివేకాన్ని మింగేసింది. దాని ఫలితం శ్రీరామచంద్రుడి వనవాసం, జీవితాంతం ఆవిడ పశ్చాత్తాపడాల్సి వచ్చింది. సరే, విరుద్ధమైన ఉదాహరణ తీసుకుంటే సీతాదేవి. ఈవిడ కామరహిత జ్ఞానం. రావణాసురుడు ఎన్ని భోగాలను చూపించాడంటే మొట్టమొదట ఆవిడ తీసుకురావడమే ఎత్తుకొచ్చేసి మొత్తం తన లంక, తన బిల్డింగులు, మొత్తం అంతా తన సంపద అంతా చూపిస్తాడు. ఎన్నో రకాలుగా ప్రలోభ పెడతాడు. అయినా ఆమె జ్ఞానాన్ని కామం కప్పలేకపోయింది. అందుకే ఆవిడ అంతశోకంలో కూడా ధర్మాన్ని విడవలేదు. గీత చెప్పినటువంటి శత్రువు కామం, అది లేని వారికి జ్ఞానం ప్రకాశిస్తుంది, భగవంతుడు చేరువవుతాడు, పరమాత్మ. మహాభారత పాత్రల్లోకి వస్తే దుర్యోధనుడు అసూయ ప్లస్ అధికార తృష్ణ. భీష్ముడు, ద్రోణుడు, విదురుడు అందరూ హెచ్చరించారు. కానీ రాజ్యకామం వాడి బుద్ధిని పూర్తిగా పాశవికమైనటువంటి యుద్ధానికి కారణమయ్యాడు. మొత్తం అందరూ నాశనం అయిపోయారు. అలానే జయద్రథుడు అనేటువంటి ఒక క్యారెక్టర్. ఈ జయద్రథుడు అనే క్యారెక్టర్ని తీసుకుని పురాణ వైర గ్రంథమాలలో విశ్వనాథ సత్యనారాయణ గారు నవలలు కూడా రాస్తారు. సైంధవుడు వీడు. ఈ జయద్రథుడు ఆవహిస్తే అంతా అయిపోయినట్టే. చాలా గొప్పగా ఉంటాయి, చదవండి. స్త్రీ మీద కామం, ద్రౌపది మీద, చెల్లెలు వరుస అయినటువంటి ద్రౌపది మీద వాడి కామం. చెల్లెలు ఆవిడ సైంధవుడి భార్య దుస్సల. దుస్సల ఎవరు? పాండవుల యొక్క చెల్లెలు, అంటే కౌరవుల చెల్లెలు పాండవుల చెల్లెలు అవుతుంది కదా. మరి పాండవుల చెల్లెళ్ళు పెళ్లి చేసుకున్నవాడు ద్రౌపదికి ఏమవుతాడు? అన్న అవుతాడు కదా. బావి వరుసలు లేవు వాడికి. తానెవరో పాండవులు ఎవరో అనేటువంటి జ్ఞానం నశించింది. ఫలితం చివరికి ఏమైంది? అర్జునుడు పట్టుబట్టి మరీ వాడిని చంపారేశాడు. చివరిలో కామం క్షణికమైంది, ఫలితం ఘోరమైనట్టు. ఇక ధర్మరాజు దగ్గరకు వస్తే ధర్మజ్ఞానం ఉన్నా ఆట మీద ఆసక్తి, జూదం పాపమని తెలిసినా ఆట మీద ఆసక్తి, అది ఆయన వివేకాన్ని మసకబార్చింది. మసకబార్చి చివరికి ఎక్కడికి దారితీసింది? కులసతిని ఎదుటివాడు అవమానించిన ఆయన అడ్డుకోలేని నిస్సహాయత వరకు అది దారితీసింది. కామం ఎప్పుడు కూడా ప్రమాదకరమైన. ఈ రామాయణ భారత పాత్రల నుంచి చాలా నేర్చుకోవచ్చు. వాటిలో నేర్చుకోవాల్సింది ఇది. అయితే ఈ రోజు శ్లోకం ఏమిటి అంటే, ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. కౌంతేయ ఓ అర్జున, అనలేన అగ్ని వంటిదియు, దుష్పూరేణ పూరింప సాధ్యము కానిది, we cannot satiate, కామరూపేణ కామరూపాత్మకమైనదియు, జ్ఞానినః జ్ఞానికి, నిత్యవైరిణ నిత్యవైరియు అయిన, ఏతేన ఈ కామముచే జ్ఞానము ఆవృతం కప్పబడి ఉండును. చూడండి ఎంత చక్కగా చెప్పారు పరమాత్మ ఇక్కడ. కామం కప్పబడిపోయిందట పూర్తిగా, కామం చేత జ్ఞానం కప్పబడిపోయింది. ఇక్కడ అనలేన దుష్పూరేణ అనే రెండు పదాలు వాడారు పరమాత్మ. చాలును, ఇహ అవసరం లేదు అంటానికి అలం అంటే సంస్కృతంలో ఇహ చాలు, ఇక అవసరం లేదు అని అర్థం. కానీ అనలము అంటే ఏంటి? అనలము అంటే ఏంటి? తృప్తిభావం లేదు. అందుకని ఇక్కడ ఏమన్నారు పరమాత్మ? దుష్పూరేణ అనలేనచ. అనలము అంటే ఇక దానికి తృప్తి లేనటువంటిది అనమాట. అగ్నిలో ఎంత నెయ్యి ఎంత ఎన్ని వేసినా కానీ అది దానికి ఇంకా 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 కావాలి, తృప్తి చెందదనమాట. కాబట్టి అగ్నికి అనలము అని పేరు. కాబట్టి దాన్ని దుష్పూరం అని కూడా అంటారు. దాని తృష్ణను పూరించడం వీలు కాదు. దుష్పూరం అంటే పూరించడానికి వీలు కానటువంటి దాని కోరికను మనం పూరించలేము. అందుకని చక్కగా ఈ రెండు పదాలను వాడారు పరమాత్మ. జ్ఞానము కామముచే ఆవృతమై ఉండునని తెలిసిన పిదప దాన్ని రూపుమాపుటకు ఉపాయాన్ని తెలిపే ఉద్దేశంతో అది ఎక్కడెక్కడ ఉంటుందో కూడా పరమాత్మ చెప్తూ వస్తారు. అవి తర్వాత శ్లోకాల్లో మనకు కనపడతాయి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటయ్యా అంటే, జ్ఞానం జ్ఞానులకు శత్రువును నమ్మశక్యము కానట్టియు తృప్తి లేనట్టియు ఈ కామముచే జ్ఞానము కప్పబడినది అంటారు. జ్ఞానులకు శత్రువును నమ్మశక్యము కానట్టి తృప్తి లేనట్టియు ఈ కామము చేత జ్ఞానము కప్పబడినది. ఇది జ్ఞానులకు శత్రువు, అంతులేనిది, తృప్తి లేనిది. This is the enemy of good. This is endless and insatiable. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.